ఐఎన్టీయూసీ సీనియర్ నాయకులు మార వెంకటేశ్వర రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
ఉప సర్పంచులకు ఎన్నిక కాబడ్డటువంటి ఉప సర్పంచులు, వార్డు అభ్యర్థులుగా పోటీ చేసి వార్డు మెంబర్లుగా గెలిచినటువంటి వార్డు మెంబర్స్కి, వారిని గెలిపించినటువంటి ముఖ్యంలో మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మిత్రపక్షాలుగా పనిచేసినటువంటి మిత్రపక్షాల నాయకులు సిపిఎం, సిపిఐ, టీడీపీ పార్టీల నాయకులకు, కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఇంకా మద్దతు ఇచ్చినటువంటి ఇతర పార్టీలకు కూడా నేను నా తరపున, పినపాక నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున ముందుగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఏర్పడ్డ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మరి అద్భుతమైన ఫలితాలు, మరి వాళ్ళ ప్రజలు జేజేలు పలికే విధంగా అద్భుతమైన పథకాలు మరి వాళ్ళ ప్రజాప్రభుత్వానికి అందించడం జరిగింది. దానికి కారణం ప్రజాప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం, అభివృద్ధి పట్ల ప్రజలు బ్రహ్మరథం బట్టి జేజేలు పలికి తెలంగాణ రాష్ట్రంలో 3 విడతలుగా జరిగినటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల్లో 66% ఓట్లు, మామూలు కాదు, 66% సింగిల్ పార్టీ 66% ఓట్ల మెజార్టీతోని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 12,760 గ్రామ పంచాయతీల్లో మరి ఇవాళ మనం తెలంగాణ రాష్ట్రంలో చూసినప్పుడు 7,527 గ్రామ పంచాయతీల్ని కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. దీనికి ప్రధాన కారణం ప్రజలు బ్రహ్మరథం పట్టడానికి, జేజేలు పలకడానికి కాంగ్రెస్ మద్దతుదారులకు ఇవాళ ఈ 2 సంవత్సరాల కాలంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన క్యాబినెట్ మంత్రులు అందరూ కూడా కష్టపడి ఒకదాని తర్వాత ఒకటి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొందినటువంటి ప్రజాప్రభుత్వం మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసినటువంటి ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాల వల్లనే ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి ఇవాళ గ్రామ పంచాయతీల్ని అత్యధిక స్థానాలు 66% మరి పర్సంటేజ్తో మనం ఇవాళ గెలిచినామంటే ఇది మామూలు. ఉప ఎన్నిక జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మరి గతంలో గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించి ప్రజాప్రభుత్వానికి, సంక్షేమ ప్రభుత్వానికి మరి ఇవాళ బ్రహ్మరథం పట్టి 25,000 ఓట్ల మెజార్టీ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో కూడా, అసెంబ్లీ ఉప ఎన్నికల్లో కూడా గెలవడం దేశంలో ఎక్కడ చేయలే. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఆర్టీసీ బస్సు కావచ్చు, ఉచిత ప్రయాణం కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, 200 యూనిట్ల ఫ్రీ కరెంటు కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఇంకా చాలా పథకాలు ఉన్నాయి. 18 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. 18 గ్రామ పంచాయతీల్లో 45 గ్రామాలు ఉన్నాయి. 45 గ్రామాల్లో మొన్న ఓటేసినటువంటి ఓటర్సు 50,351 మంది ఓట్లేసినారు, ఓటర్స్ ఉన్నారు. పర్సంటేజ్ కొంత తగ్గొచ్చు. ఇది మన బూర్గంపాడుకి సంబంధించి ఈ 45 గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఇవాళ మన ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ప్రతి కుటుంబానికి వెళ్తా ఉన్నాయి, ప్రతి మనిషికి వెళ్తా ఉన్నాయి. ఏదో ఒక పథకం అందనటువంటి మనిషి లేడు, అందనటువంటి కుటుంబం లేదు, పొందనటువంటి గ్రామం లేదు. మరి ఆ రకంగా ఇవాళ మరి ప్రభుత్వ పథకాలు ప్రవేశపెట్టి ప్రజలకు అందిస్తూ ఉంటే ప్రజలు చాలా బ్రహ్మాండంగా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. ఈ ప్రజాపాలనలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఆనందంగా ప్రజలు ఉన్నారు. మన పార్టీ తరఫున ఎవరు నిలబడ్డా ఓటేయడానికి ఉన్నారు. అభ్యర్థి ఎవరు అనేది మనకు ముఖ్యం కాదు. ఇక్కడ అభ్యర్థి ఎవరైనా ఉండొచ్చు, అభ్యర్థి ఎవరైనా ఉండొచ్చు. మన మూడు రంగుల జెండాని చూడాలి. మూడు రంగుల జెండాను చూసి జెండా గెలుపు కోసం పనిచేయాలి. ఇక్కడ కూర్చున్న వాళ్ళమంతా కుటుంబం, మనం అరుచుకుంటాం, కేకలు పెట్టుకుంటాం.
13 మంది గ్రామ పంచాయతీ అంటే 18 మంది ఉన్నారు, కానీ 13 మంది మన పార్టీ తరఫున గెలిచిన సర్పంచులు ఎవరైతే ఉన్నారో 13 మంది గ్రామ పంచాయతీ సర్పంచులకు, అట్లాగే ఐఎన్టీయూసీ పిచ్చిరెడ్డి గారికి, మైనార్టీ మహమ్మద్ ఖాన్ గారు రాలేదు.
మా వంతు కృషి చేయటం జరిగింది. దాంట్లో భాగంగానే కూటమిలో భాగంగా మాకు ఒక వార్డు 18వ వార్డు నెంబర్గా ఇచ్చారు. ఆ ఒక్క వార్డుతోటి మేము కూటమిని బలపరిచాము. కానీ ఆ ఒక్క వార్డుని కూడా కొంత కూటమి లోపం వల్ల అక్కడ మేము వార్డుని కూడా ఓడిపోవడం జరిగింది. అయినా మేము బాధపడలేదు. ముందుగా కిషోర్ నాయక్ గారిని గెలవాలి, గతంలో ఉన్న 2 సార్లు చేసిన సర్పంచి మళ్ళీ రాకుండా ఉండాలనే ఉద్దేశంతో వార్డు నిమిత్తం కాకుండా కిషోర్ గారిని గెలిపించడానికి అనేక ప్రయత్నం చేశాము.